హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. అంటే మొన్న ఈ మధ్య నేను నా వ్లాగ్స్లో కాశీకి వెళ్ళాము కదా, అంటే ఫస్ట్ మేము కలకత్తాకి అయితే వెళ్ళామన్నమాట. అయితే కలకత్తాకి వెళ్ళే ముందు వ్లాగ్ కూడా షేర్ చేసుకోలేదు కదా, అందుకని ఇంకా చాలా రోజులు అయిపోయింది. ఇంకా కలకత్తాకి వెళ్ళే ముందు నేను ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఇంకా మా అమ్మాయికి కావాల్సినవన్నీ ఇలా సదిరేసుకున్నాను అనమాట. అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఫస్ట్గా అయితే అండి స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా నేనైతే ఇలాగా బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకున్నాను మా పాపకి, నాకు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ ఒక ప్యాకెట్ తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. అదైతే ఇంకా లంచ్ అది పెట్టుకుంటాం కదా, ఆ బ్యాగ్లో పైన పెట్టుకుందామని చెప్పేసి దానిపైనే పెట్టానమాట. ఇంకా నేనైతే ఏమేమి తీసుకెళ్తున్నానంటే చపాతీలు కొన్ని తీసుకెళ్తున్నాను, పూరి కొన్ని, అండ్ అలాగే లెమన్ రైస్ కొద్దిగా. వీటన్నిటికీ కూడా లెమన్ రైస్కైనా చపాతీకైనా పూరీకైనా కూడా చికెన్ ఫ్రై బాగుంటుంది కదండి, ఒక కర్రీ అయిపోద్ది కదా అన్నట్టు ఇంకా నేను చికెన్ అయితే తీసురమ్మని చెప్పాను అనమాట. ఇంకా లెమన్ రైస్కి అయితే ప్రిపేర్ రైస్ పెట్టాను. ఇంకా మేము ఇంట్లో తినడానికి కూడా కావాలి కదండి, అందుకని చెప్పి రైస్ వండాను. ప్లస్ కొత్తిమీర పచ్చడి చేద్దామని కొత్తిమీర తెప్పించాను అనమాట. ఇంకా ఎవరైనా జర్నీ చేసే వాళ్ళకైతే ఒక టిప్ ఏంటంటే ఎగ్స్ ఉంటాయి కదండి, అవి బాయిల్ చేసుకొని పొట్టు తీయకోకుండా అలాగే ఉంచామంటే 2 డేస్ అయినా సరే స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఎవరైనా లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకైతే యూజ్ అయిద్దని చెప్పి చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి చికెన్ కర్రీలోకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందండి. సో ఇంకా ఫ్రెష్గా వేసుకుందాం అనేసి అల్లం కూడా తెప్పించాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే లెమన్ రైస్కి నేను ఇలాగ పోపులు అయితే తీసేసుకున్నాను అనమాట. జీడిపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనిపప్పు, ఎండుమిర్చి, ఇంకా మెంతి పొడి అయితే ప్రిపేర్డ్గా ఉండదండి, అందుకని చెప్పి ఒక 4 మెంతులు అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లెమన్ రైస్ అయితే కలుపుకోవడం కోసం రైస్ అయితే అయిపోయిందనమాట. ఒక పక్క ఎగ్స్ పెట్టాను, ఇంకా లెమన్ రైస్ కలిపేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా అన్నట్టు చూస్తున్నాను అనమాట. ఇంకా లెమన్ రైస్ కలుపుకోవాలి, తర్వాత ఇవన్నీ చేసేసరికి నాకు 1 అయిపోయింది. ఆ రోజు అసలు ఒక 10 మినిట్స్ లేట్ అయినా మాకు ట్రైన్ మిస్ అయిపోయేది. ఎప్పుడు కూడా ఆ ట్రైన్ లేట్గా వచ్చుద్దంట, ఒక 1 hour, half an hour, 1.5 hour అలా లేట్గా వచ్చేది. ఇంకా ఆ రోజు చూడండి మా లక్కీయో మా దరిద్రమో ఏంటో తెలియదు కానీ ఆ రోజు మాత్రం కరెక్ట్ టైంకి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను చికెన్ ఫ్రై కోసం అని చెప్పి ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట. ఇంక చికెన్ ఫ్రై కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలాగైతే కట్ చేసుకున్నాను. చికెన్ ఫ్రై ఏంటోనండి ఎప్పుడు ట్రై చేసినా ఫెయిల్ అయిపోద్ది. ఎప్పుడంటే ఒకసారి 2 సార్లు ట్రై చేశాను, అది గ్రేవీ వచ్చేస్తుంది. సో ఈసారైనా ట్రై చేద్దామని చెప్పి పెట్టాను. ఇంకా చికెన్ మసాలా ఒకటి, గరం మసాలా ప్యాకెట్ ఒకటి, ధనియాల పౌడర్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను అనమాట.
ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోనండి, ఎప్పుడో ఒకసారి చేసుకునేది కదా, నాన్ వెజ్ ఎక్కువ తిన్నాం కదా, అందుకని చెప్పి ఇంక అప్పటికప్పుడే ఇన్స్టెంట్ పౌడర్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా రాను రాను అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఆయిల్ వేడయ్యేలోపు మనము లెమన్ రైస్ కలుపుకుందామని చెప్పి ఇంక ఇక్కడికైతే వచ్చాను. యాక్చువల్గా మా మరిది గారిని అయితే కలపమని చెప్పాను, కానీ తను ఏదో పనిలో ఉన్నారని కలపలేదనమాట. ఇంకా నేనే కలిపేశాను. ఇగోండి ఇలాగైతే లాస్ట్కి వచ్చిందనమాట లెమన్ రైస్. ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇవన్నీ నేను చేస్తూ ఉంటే ఇంకొక పక్క మా హస్బెండ్ అయితే పార్సల్ చేశారు. అంటే ఈరోజు ఈవినింగ్ 3:30కి ఎక్కితే రేపు మార్నింగ్ 12కి అయితే దిగామన్నమాట అండి. అదే చిన్నపిల్లతో వెళ్ళేది కదా, అండ్ ట్రైన్లో ఫుడ్ బాగోదు, అదే మన ఇంట్లో ఫుడ్ అయితే బాగుంటుంది కదా అన్నట్టు నేనైతే ఇంక ఇలాగ నైట్కి లెమన్ రైస్ తిన్నా కూడా ట్రైన్ ఎక్కిన వెంటనే కొద్దిగా తిన్నా ఇంకా మధ్యాహ్నం 12కో 11కో తినేస్తాం కదండి, ఇంకా అదరా బదరా రెడీ అవ్వడం కోసం. ఇంకా నైట్ ఈ ట్రైన్ ఎక్కిన తర్వాత ఒకసారి తిన్నా, మళ్ళీ నైట్ 9కో 8కో 10కో ఒకసారి తిన్నా సరే లెమన్ రైస్. ఇంకా పొద్దున్న పూరీ తినొచ్చు, ఆఫ్టర్నూన్కి చపాతీ తినొచ్చు అన్నట్టు చపాతీలు కొన్ని పూరీలు కొన్ని, అదే పిండి కదండి, సపరేట్గా అయితే కలిపేది ఏం లేదు కదా, అందుకని చెప్పి చపాతీలు కొన్ని పూరీలు కొన్ని లెమన్ రైస్ కొన్ని, బాయిల్డ్ ఎగ్ రేపు మార్నింగ్ తినొచ్చు, లేదా ఈరోజు ఈవినింగ్ లెమన్ రైస్లో కూడా బాగుంటుందండి బాయిల్డ్ ఎగ్, చాలా బాగుంటుంది. ఇంకా ఆ ఉద్దేశంతో అయితే నేను చేశాను అనమాట. ఇంకా ఇలాగా నేనైతే ఆనియన్స్ వేసాను, పచ్చిమిర్చి ఆనియన్స్ వేసాను డైరెక్ట్. అవి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఫ్రై అయితే చేసుకున్నానంట. ఇంక మధ్యలో మా పాప వస్తుంది, హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. అమ్మ నేను వచ్చా నాకు చూపించు నన్ను చూపించు అంటుంది. ఇంక వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే డైరెక్ట్గా తీయడానికి టీవీ పెట్టారండి, టీవీ సౌండ్స్ వస్తున్నాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే సపరేట్గా ఇస్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికి ఈసారి అయితే బాగా కుదిరిందనమాట చికెన్ ఫ్రై. అంటే బాగా డ్రైగా చేయలేదండి, ఎందుకంటే కొద్దిగా ఒక 95% మాత్రమే డ్రైగా చేశాను, మిగతాది అలాగే పెట్టాను. ఎందుకంటే లెమన్ రైస్లో కలుపుకొని తింటే బాగుంటుంది కదా, ఉత్తి లెమన్ రైస్ తినడానికైనా గొంతు పట్టేస్తుంది, అదే చికెన్ ఫ్రై ఉంటే కొద్దిగా గొంతు పట్టదనమాట, ఈజీగా వెళ్ళిపోద్ది. ఇంకా అలాగే పూరీలోకైనా బాగుంటుంది, అందుకని చెప్పి ఇంకా నేనైతే అలాగైతే పెట్టానన్నమాట. ఇంకా ఇలా జరిగిందనమాట. మా పాప ఇంక ఎక్కినప్పటి నుంచి వచ్చేసామా దిగుదామా వచ్చేసామా దిగుదామా అంటుంది. ఇంకా పద్దాక అరే బాబోయ్ అనుకునేదాన్ని ఇంకా నేనైతే. తర్వాత అయితే మేము ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసి పార్సల్ చేసుకొని అవన్నీ బ్యాగ్లో సదిరేసుకున్నాం అనమాట.
నేనైతే పార్సల్ ఇవన్నీ ఎలా పెట్టుకున్నానంటే సిల్వర్ పేపర్ కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్స్లోనే పార్సల్ చేసుకున్నానండి. బాక్సులు అవన్నీ అయితే ఇప్పటికే లగేజ్ ఎక్కువైపోద్ది, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అన్న ఉద్దేశంతో ఇంకా అలాగైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. తిన్నవి తిన్నట్టు పడేసుకున్నామంటే బాగుంటుంది కదా అన్నట్టు. ఇంకా పేపర్ ప్లేట్స్ కూడా తీసుకెళ్ళామండి, ఎందుకంటే ఆ కవర్స్లో తినడం కుదరదు కదా. పేపర్ ప్లేట్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పార్సల్ వేసుకొని తినేస్తే ఏది కావాలంటే అది తినచ్చు. ఇప్పుడు ఒక లెమన్ రైస్ ప్యాకెట్ ఇద్దరు షేర్ చేసుకొని ఒక పూరి ఒక ప్యాకెట్లో 4 4 పూరీస్ పెట్టాము. 2 పూరీస్ నేను, 2 పూరీస్ మా అత్తయ్య తిన్నా సరిపోద్ది అన్నట్టు ఇంకా అలాగైతే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా చికెన్ ఫ్రైయే సరిపోతుంది చూపించడం. ఇంకేం లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఫ్రై చేసిన తర్వాత చికెన్ వేసి పసుపు వేసి బాగా ఆ నీళ్ళు పోయే వరకు ఉంచానండి. ఆ నీళ్ళు పోయిన తర్వాత లాస్ట్లో కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసేసి హైలోనే పెట్టేసి ఉంచేసాను అనమాట, మూత పెట్టకుండా. మూత పెడితే ముక్క పీస్ పీస్ అయిపోద్ది అంట కదా, అందుకని చెప్పి మూత అయితే పెట్టలేదన్నమాట. దించే ముందు అయితే వేసాను ధనియాల పొడి. చికెన్ ఫ్రై అయితే సాల్ట్ కూడా వేసానండి. మళ్ళీ సాల్ట్ వేయలేదా అని కమెంట్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అలాగైతే కుదిరింది, నిజంగా చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే నాకు మాత్రం. యాక్చువల్గా చికెన్ ఫ్రైకి ఆనియన్స్ అయితే అవసరం లేదు నన్ను అడిగితే, కానీ ఈసారి చేసిన తర్వాత నాకు తెలిసిందనమాట ఆనియన్స్ వేయకపోయినా సరే చికెన్ ఫ్రై చాలా బాగా వస్తుంది అనేసి ఇంకా అలాగైతే ట్రై చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి మేము ఎలా వెళ్ళాము అనేసి అయితే ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను అనమాట. ఎక్కడికి వెళ్ళాము కలకత్తాలో కొన్ని క్లిప్స్ తీసాను. ఫస్ట్ ట్రైన్ అదే ఇక్కడ నుంచి కార్లో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట, అదైతే తీసాను. ఇంకా రేపటి వ్లాగ్లో అదే అనమాట, అదైతే పోస్ట్ చేస్తాను. ఏంటోనండి ఈ మధ్య ఇంకా అసలు అయితే కుదరనే కుదరట్లేదు, పాప పెద్దదైపోతుంది కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడం మెయిన్ కుదరట్లేదు అనమాట, వచ్చేస్తుంది మధ్య మధ్యలో. ఇంకా నాకు ఇంకా పాపకి చిన్నపిల్లలు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా పద్దాక ఫోన్ చూడడం, లేకపోతే కొద్దిసేపు సైకిల్ తొక్కడం. ఇంకా అప్పటికి నేను ఫోన్ చూడకూడదనే సైకిలు, స్కేటింగు అవన్నీ కొన్నానండి. కానీ ఇంకా ఏం చేస్తాము, ఇంకా పాపం తన వల్లన్నా అవ్వాలి కదా, అందుకని చెప్పి ఇంకా నేనైతే సరేలే అని చెప్పి వదిలేసాను అనమాట. ఇంకా దానివల్లే ఇంకా ఎక్కువ పాప ఫోన్ చూడడం వల్లే ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరట్లేదు, వ్లాగ్స్ చేయడం కుదరట్లేదు. ఇంకా మార్నింగ్ వర్క్ సరిపోద్ది. బాక్స్ ఇదివరకు బాక్స్ పెట్టేటప్పుడు మార్నింగ్ పని అయిపోయేది కాబట్టి బాక్స్ పెట్టేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయడానికి కుదిరేది. ఇప్పుడు బాక్స్ మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ప్రిపేర్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి వ్లాగ్స్ పెట్టడం కుదరట్లేదు అనమాట. ఇంకా 10, 10:30, 11 అయిపోతుంది వర్క్ అయ్యేసరికి. ఇంకా పాపకి స్నానం చేయించి ఆమె ఫ్రెష్ చేయించేసరికి 11:30 అయిపోద్ది. ఇంకా 1 అవర్ అటు ఇటు ఆడుకునేసరికి తనకు అన్నం పెట్టి పడుకోబెట్టేసరికి 1 అయిపోద్ది అనమాట. ఇంకా మనకి రెస్ట్ కావాలి కదండి. మనం ఎంత పని చేసినా సరే మనం ఎంత రెస్ట్ తీసుకుంటేనే అంత హెల్తీగా ఉంటాం మనం కూడా. సో అందుకని చెప్పి ఇంకా నేను కూడా తనతో పాటే పడుకుంటానండి. మొహమాటం ఏముంది, నిజమే చెప్తున్నాను.
ఇంకా పడుకోనన్న విషయం అయితే దాసేది ఏం లేదు. తనతో పాటు నేను కూడా కొద్దిసేపు, అంటే తను పడుకున్న వెంటనే మనకు నిద్ర పట్టదు, చిన్నపిల్లలు ఉండే పేరెంట్స్ అందరికీ తెలిసిందే ఇది. ఇంకా చూడండి ఫైనల్గా ఎంత బాగా వచ్చిందో చికెన్ ఫ్రై. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎంతమందికి నోరు ఊరిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మా పాప పడుకున్న 1 అవర్కి అలాగా నాకు నిద్ర పట్టుద్ది. ఇంకా అప్పుడు నేనైతే నిద్రపోతాను అనమాట. మా పాప 2 అవర్స్ నిద్రపోతుంది, నేను ఒక 1 అవర్ నిద్రపోతాను. అందుకని చెప్పి ఇంకా అనమాట. ఇంకా ఫైనల్గా నా చికెన్ ఫ్రై అయితే ఇలాగ రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా త్వరగా క్విక్గా చేసేసుకోవచ్చు. అబ్బా ఈ చికెన్ ఫ్రైకి ఇంట్లో ఉన్న వాళ్ళైతే చక్కగా టమోటా రసమో మిరియాల రసమో పెట్టుకొని వైట్ రైస్ చేసుకొని తిన్నారంటే దానంత టేస్ట్ ఇంకా వేరేది ఉండదండి. చెప్పాను కదా, కొద్దిగా ఒక 5% పెట్టానన్నమాట. ఇది ఇంకా డ్రైగా కూడా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా అండి. నా vlog అయితే ఇంకా ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా చూసిన వాళ్ళకైతే thank you అండి, thank you very much అండి. ఓకేనా. ఇంకా ఇలాగ జరిగిందనమాట. ఫుడ్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా ముక్క కూడా బాగా మెత్తగా అయిపోయిందండి, చాలా బాగుంది. Thank you అండి అందరికీ, బాయ్.